నేటి నేటికి మానవతా విలువలు దిగజారుతున్న తరుణంలో కూడా ఆటో డ్రైవర్లందరూ కలిసి తన కష్టార్జితాన్ని తమలో ఒక సభ్యుడైన ఆటో డ్రైవర్ కొమ్మర్తి నాగరాజు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందడంతో తమ పిల్లలకు శ్రీ సిద్ధి వినాయక ఆటో యూనియన్ ఆర్థికంగా యాభై వేల రూపాయలు సాయం చేసింది. ఈ ఆర్థిక మున్సిపల్ మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ చేతుల మీదుగా మంగరాజు కుటుంబ సభ్యులకు అందజేశారు. తుని బాలాజీ రోడ్లో ఉన్న శ్రీ సిద్ధి వినాయక ఆటో యూనియన్లో సభ్యుడైన కొమ్మర్తి నాగరాజు ఇటీవలే అనారోగ్యంతో మృతి చెందడంతో ఆటో యూనియన్ సభ్యులు తమ పిల్లలకు ఆర్థిక సాయంగా యాభై వేల రూపాయలను సమకూర్చి తుని మున్సిపల్ మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఇనుగంటి సత్యనారాయణ మాట్లాడుతూ ఆటో యూనియన్ సభ్యుల ఐక్యతను ఇనుగంటి కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పల్లె నాగేశ్వరరావు, సిద్ధాంతపు సత్యబాబు, బత్తెన శ్రీను, ఆటో యూనియన్ అధ్యక్షుడు దూసల సత్యబాబు, పోలిక నాగేశ్వరరావు, గోరింట రమేష్, పారేపల్లి శ్రీను, కడింపల్లి నాగేశ్వరరావు, కప్పార్పు సూరిబాబు, వీర సింహాచలం, బసనబోయిన గోవిందు, చిట్టమూరు బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
తుని శ్రీ సిద్ధి వినాయక ఆటో సంఘం వారు యూనియన్ తరఫున వారి యొక్క డ్రైవర్ కొమర్తి మంగరాజు గారు రాజవరం డ్రైవర్ చనిపోవడం జరిగింది. అందులో భాగంగా యూనియన్ వారి సభ్యులందరూ కూడా వాళ్ళ యొక్క కష్టార్జితం మీద తీసుకున్న యాభై వేల రూపాయలు యూనియన్ తరఫున ఈ రోజు అందించ అందజేయడం జరిగింది. మంగరాజు విశాఖపట్నం వాస్తవులు, రాజవరం గ్రామస్తులు కాబట్టి వారికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మన వంగలపూడి హోమ్ మినిస్టర్ గారు, మేడం గారు వంగలపూడి అనిత గారు వరకు తీసుకెళ్లి వారికి కూడా ఇళ్ల స్థలం ఇప్పించి ఆర్థిక సాయం కూడా పార్టీ తరఫున కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీ సిద్ధి వినాయక ఆటో సంఘం వారిని ప్రత్యేక అభినందిస్తున్నాం. ఎందుకంటే ఎలాంటి కార్యక్రమాలు చేపట్టడం చాలా మంచిది. అదేవిధంగా రేపు రాబోయే భవిష్యత్తులో ఈ పిల్లల చదువులు కానీ ఏదైనా కానీ మమ్మల్ని అడిగినా కూడా మేము కూడా మా పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మా పర్సనల్ గా కూడా సహాయ సహకారం అందిస్తామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
శ్రీ సిద్ధివినాయక ఆటో యూనియన్ వారు యూనియన్ సభ్యుడు అకాలంగా మరణించారు కాబట్టి ఆయన కుటుంబ సహాయం సహాయం కింద ఒక యాభై వేల రూపాయలు మా యూనియన్ ప్రెసిడెంట్ ముక్కు సోమరాజు గారు అందించారండి. ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు మేము అందరూ కూడా సభ్యులందరూ, ఓనర్స్ అందరూ కూడా సంతోషిస్తున్నాం.